గండి బాబ్జి తనపై అసత్య ప్రచారాలు, ఆరోపణలపై న్యాయ పోరాటం చేస్తాము. స్లగ్ ఇరవై ఐదు కోట్ల భూమి కుంభకోణంపై మీ వాటా ఎంతన్నా జీకే రాజు. సంబంధం లేకుండా పెందుర్తి తెదేపా ఇన్ఛార్జ్ గండి బాబ్జీపై తనపై అసత్య, తప్పుడు ఆరోపణలు చేసిన వారిని, వాటిని పేపర్లో రాసిన వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని, పరువు నష్టం దావా వేస్తామని అన్నారు గనిశెట్టి కనకరాజు. చింతగట్ల పంచాయతీలో ఇప్పిలివాని పాలెంలో జరిగిన ప్రభుత్వ భూ కబ్జాపై నోరు మెదపని వారికి అందులో ఎంత వాటా ముట్టిందో చెప్పాలని సవాలు విసిరారు గనిశెట్టి కనకరాజు. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలోని చింతగట్లలో సర్పంచ్ గనిశెట్టి వెంకటలక్ష్మి భర్త తెదేపా నేత గనిశెట్టి కనకరాజు ఆయన నివాసంలో ఆదివారం పాత్రికేయులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన సర్వే నంబర్ ఎనభై ఒకటి బై రెండులో దిగుమర్తి మారుతి కుమార్కి ఐదు ఎకరాలు ఫ్రీ హోల్డ్స్ చేస్తూ సర్వే రిపోర్ట్ ఇవ్వడంతో స్థానికులు పాత్ర ఉందని ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. దానిని పక్కదారి చూపించే ప్రయత్నంలో భాగంగా ఒక పత్రికలో తనపై మరియు పెందుర్తి టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీపై తప్పుడు వార్తలు రాసిన వారిని, రాయించిన వారిని న్యాయపరంగా ఎదుర్కొంటామని అన్నారు. ఈ ఇరవై ఐదు కోట్ల ప్రభుత్వ భూమి కుంభకోణంలో ఇప్పిలివానిపాలెంకు చెందిన తనపై ఆరోపణలు చేసిన వ్యక్తి వాటా ఎంత అని మీడియా ముఖంగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఎన్ అప్పలరాజు, ఉప సర్పంచ్ బొట్ట కనకలక్ష్మి, సంతోష్, ఇప్పిలి రమణ, నందవరపు నాగరాజు, తిర్రి మంగ కనకరాజు, కడుపుకుట్ల అక్కునాయుడు, ఇప్పిలి కనకరాజు, గొంప ఆనంద్, ఇప్పిలి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం, నిన్న లీడర్ పేపర్లో వచ్చిన బాబ్జీ గారి మీద వచ్చిన ఆరోపణల గురించి మేము మాట్లాడడం కోసం మా పత్రికా సమావేశం పెడుతున్నామండి. ఈరోజు ఎవరైతే మాట్లాడారో మా పంచాయతీకి చెందిన ఇప్పిలి చిన్నారావు అనే వ్యక్తి, అతను కనీసం వార్డు మెంబర్గా కూడా గెలవలేని పరిస్థితిలో పోటీ చేసి ఓడిపోయాడు. అలాంటి వ్యక్తి మా గురువర్యులైన గండి బాబ్జీ గారి మీద మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, అసహ్యం వేస్తుంది. ఇలాంటి వ్యక్తులకు వ్యక్తుల మీద ఇలాంటి ఎవరో మాట్లాడడం, ఎందుకంటే ఎందుకంటే మేమంతా కలిపి ఎనభై ఒకటి బై రెండు సర్వే నెంబర్లో ఈ చిన్నారావు అండ్ బ్యాచ్ అందరూ కలిపి దిగుమర్తి మారుతి కుమార్ అనే వ్యక్తికి డీ పట్టాని కట్టబెట్టడం చూశారండి. ఆ చూసిన దాన్ని వీళ్ళంతా ఫ్రీ హోల్డ్ చేసేసి ఫ్రీ హోల్డ్ చేసి ఆ ఫ్రీ హోల్డ్ నుంచి అప్పుడే సర్వే రిపోర్ట్ అది ఇప్పించి ఎల్పి నెంబర్ కూడా కేటాయించడం జరిగింది. దీని మీద మేము మా సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, అలాగే మా గ్రామ ప్రజలందరూ పోరాటం చేసి కలెక్టర్ గారిని కలిసి ఈ యొక్క సర్వే రిపోర్ట్ని క్యాన్సిల్ చేయించి చేయాలని చెప్పేసి కోరడం జరిగిందండి. దీన్ని మనసులో పెట్టుకొని ఈ చిన్నారావు అనే వ్యక్తి, అలాగే ఈ చిన్నారావు బ్యాచ్ వ్యక్తి తప్పుడు ఆరోపణలు చేస్తూ బాబ్జీ గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే దీని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ టాపిక్ తీసుకొచ్చారండి. ఇది ఎంతవరకు సమంజసం కాదు. అలాగే నీ పక్కన కూర్చున్న చీపురుపల్లి నరసింహరావు అనే వ్యక్తి గవర్నమెంట్ ప్లేస్లో ఇల్లు కట్టుకున్నాడు. అలాగే ఆ పక్కన ఇంకొక ఇరవై సెంట్ల వరకు ఒక షెడ్ వేసుకుని ఉంటున్నాడు. ఇవన్నీ తప్పించుకోవడం కోసం మీరందరూ కలిపి ఆడుతున్న డ్రామాలు ఇవి. ఎవరు కూడా ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. చిన్నారావు అండ్ బ్యాచ్కి మీకు ఒకటే హెచ్చరిక, ఎంపీటీసీగా నేను ఒకటే హెచ్చరిస్తున్నాను. మా గురువారీల మీద ఎవరైనా సరే అవాకులు చవాకులు పేలడం కానీ చేస్తే, అనవసరంగా మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు కూడా ఇది లేదు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. లేదనుకుంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను.
పెందుర్తి మండలం చింతగట్ల గ్రామం అండి. నా పేరు గనిశెట్టి కనకరాజు. నేను ఏపీ స్టేట్ బీసీ కార్పొరేషన్ ఐఆర్గా డైరెక్టర్గా పనిచేశాను. అదేవిధంగా మరి ఇక్కడ గతంలోనూ మా అమ్మగారు, ప్రస్తుతం నా భార్య వెంకటలక్ష్మి సర్పంచ్గా పనిచేస్తున్నారండి. ఈరోజు పాత్రికేయుల ముందుకి ఎందుకు వచ్చామంటే, నిన్న లీడర్లో దాని తాలూకా చైర్పర్సన్ రమణమూర్తి గారు ఒక వార్త రాశారండి. ఆ వార్తని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆ వార్తలో ఎటువంటి నిజము లేదు. ఈరోజు మా కుటుంబ సభ్యులు చింతగట్ల నుంచి పెదగాడికి వెళ్ళే రహదారిలోనూ సుమారు నలభై సెంట్ల జిరాయితీ భూమి కోల్పోయారు. ఆ కోల్పోయినటువంటి రైతులకి మరి చింతగట్ల పదహారులో ఆనాడు రెవెన్యూ వాళ్ళు కొన్ని స్థలాలు చూపించగా అందులో సుమారుగా రెండు మూడు ఇళ్ళు కట్టారండి. వాటిని కూలదోవేయాలనే ప్రయత్నంలోనూ ఈరోజు నాయకులు ఇంకా చలామణి అవుతున్నటువంటి చిన్నారావు మరికొంతమంది వ్యక్తులు తప్పుడుగా ఈ లీడర్ లీడర్ అనే పేపర్లో రాయించారండి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ లీడర్ పేపరు రమణమూర్తి గారు వార్తలు రాసే ముందు నిజాలు తెలుసుకోవాలి, లేదంటే జర్నలిజానికే సిగ్గుచేటటువంటి వ్యక్తిగా మీ చేతిలో నిలిచిపోతారని చెప్తున్నానండి. మీకోసం కూడా మాట్లాడాలని వస్తే మీరు జర్నలిజం నడుపుతామని చెప్పేసి పిఎఫ్ ఆఫీస్ విశాఖపట్నం మర్రిపాలెం వెనకాతల మీరు ఒక స్థలాన్ని పొంది ఈరోజు దానిలో ఏం నడుపుతున్నారని అడుగుతున్నానండి. ముక్కుసూటిగా కళ్యాణ మండపం నడుపుకుంటున్నావు, మరి దాన్ని కబ్జా అనరా?
నేను ముఖ్యగా ప్రశ్నిస్తున్నాను రమణమూర్తి గారిని. ఒక పేదవాళ్ళు నలభై సెంట్లు జిరాయితీ భూమి కోల్పోయి వాళ్ళకి ఇల్లు కట్టుకున్న నేరమా? పాత్రికేయులు నేను అడుగుతున్నానండి. అంతేకాదు, ఇంకా కొన్ని ముఖ్య విషయాలు చెప్తానండి. ఏదైతే నిన్న చిన్నారావు, ఈ నరసింహరావు ప్రెస్ మీట్లోకి వచ్చారో, లీడర్ దగ్గరికి, పేపర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చరిత్ర కూడా చెప్తాను నేను. వాళ్ళు ఈరోజు ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలండి, అవసరం లేని సబ్జెక్టులు. కానీ ఏదైతే చింతగట్లలో ఎనభై ఒకటి బై రెండులోను ఐదు ఎకరాల ప్రభుత్వ భూమికి మారుతి కుమార్ ఆయనకి సర్వే రిపోర్ట్ ఇచ్చి ఫ్రీ హోల్డ్ చేయడానికి పబ్లిక్గా దొరికిపోయాడు వీళ్ళు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా మేము బయటికి తీసి కలెక్టర్ గారికి, ప్రెస్ వాళ్ళకి తెలియపరిస్తే దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదండి వీళ్ళు. నీ హస్తం లేకపోతే ఎందుకు మాట్లాడలేదు? ఈ రోజుకి వచ్చి సుమారు సర్వే రిపోర్ట్ వచ్చి ఆరు నెలలు కావస్తున్నా మేము ఫిర్యాదు చేసాము తప్ప నువ్వెక్కడ ఫిర్యాదు చేసిన దాఖలాలు లేవు. నీ హస్తం ఉంది కాబట్టి నువ్వు భయపడ్డావు. ఈరోజు ఈ యొక్క ఐదు ఎకరాల ఇరవై కోట్ల స్కామ్ తప్పించుకోవడానికి నువ్వు అవాకు చవాకులు పెడితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. చిన్నారావుని బ్యాచ్ జాగ్రత్తగా ఉండమని చెప్తున్నానండి. ప్రజలంతా కళ్ళు మూసుకుపోయలేరు. ఈ ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిని పేద ప్రజలు దక్కే వరకు ఈ చింతగట్ల పంచాయతీలో మేము పోరాటం చేస్తాం. అంతేకాదు, వీళ్ళ వ్యక్తిగత విషయాలు మాట్లాడాలని చాలా ఉన్నాయండి. లేదా ఇటువంటి గనులు కూడా చాలా చెప్పగలం. కానీ సభ్యత సంస్కారానికే నేను విడిచిపెడుతున్నానండి ఇటువంటి విషయాల్ని. కానీ వీళ్ళు ఈరోజు ఇదే సర్వే నెంబర్లో ఎనభై ఒకటి బై రెండులోను రెండు వేల పదిహేడు అంటే ఆ రోజు చిన్నారావు అధికారంలో ఉన్నాడు. వాళ్ళ గ్రామం ఎనభై ఒకటి బై రెండు. ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నావు, నీ దగ్గర ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు రోజు ఉన్నారు. నూట పదిహేను ఎకరాలకి నీ ఊళ్ళోనూ క్వారీ తవ్వుకోవడానికి ఎన్ఓసి ఇచ్చారు. ఆ రోజు కూడా విశాఖపట్నం మైనింగ్ ఆఫీసే కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ ఆనాడు గండిబాబుజీ సహాయంతో ఆ ఊరిని మేము కాపాడాము. ఆయన శిష్యుడిగా ఆయన శిష్యుడిగా ఎక్కడ కూడా మచ్చగా లేని రాజకీయం చేశాం మేము. నూట పద్నాలుగు ఎకరాలు ఆ రోజు లక్షలు ఇస్తా ఉన్నారండి. మా చుట్టూ తిరిగారు క్వారీ ఫైల్ పట్టుకొని. అయినా సరే ఒక పంచాయతీ సర్పంచ్గా, ఒక గండిబాబు శిష్యుడిగా ఆ రోజు ఈ నూట నూట పద్నాలుగు ఎకరాల్లోనూ భూములు ఉన్నాయండి, డీపట్టాలు ఉన్నాయి, ఊరుంది. పేద ప్రజలు ఇల్లు వాళ్ళని పోరాటం చేసి ఈ రోజు అదే స్థలంలోనూ రెండు వందల మంది పేద ప్రజలు ఇల్లు కట్టుకున్నారండి. కాలనీ కూడా ఇచ్చాం.
ఇటువంటి మంచి పనులు మేము చేస్తూ ఉన్నాం. అంతేకాదు, మరి సంవత్సర కాలంగా మా చింతగట్ల పంచాయతీకి ఎంతో మంచి పేరు ఉన్నటువంటి ఈ పంచాయతీని సంవత్సర కాలంగా ఎక్కడా అభివృద్ధి లేదండి. ఎక్కడ ఒక రూపాయి నిధులు తీసుకురాలేదు వీళ్ళు. అభివృద్ధి అనేది పూర్తిగా తుంగలోకి పోయిందండి. ఈరోజు పెదగాడికి గతంలో మేము సర్పంచ్గా ఉండి ఐదు కోట్ల నిధులతో చింతగట్ల నుంచి పెదగాడికి రోడ్డు వేసామండి. ఒక కిలోమీటర్ ఉండిపోతే గ్రావెలు వేసుకుంటుంటే వీళ్ళు వచ్చి గ్రావెలు అమ్మేసుకుంటున్నారు, అడ్డుకున్నారండి. ఈరోజు ఆ రోడ్డు పరిస్థితి ఏంటి? ప్రజలు ఒక కిలోమీటర్ పెండింగ్ ఉండిపోయిన రోడ్లు బురదలో జారిపోయి పడిపోతున్నారు ఎంతోమంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి. వీళ్ళకి ప్రజా సమస్యలు ఎక్కడ కనిపించట్లేదండి. వ్యక్తిగతంగా ఏదో కనకరాజుని విమర్శిస్తే మీకు పైకి వస్తాను అనుకుంటున్నారు. నేను ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. నేను గతంలో మూడు వందల ముప్పై ఇల్లు పట్టాలు ఇప్పించాను. సుమారు పెదగాడి రోడ్డుతో కలిపితే పన్నెండు కోట్ల గ్రాంట్ తీసుకొచ్చాను ఈ పంచాయతీకి. అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేయించాం. వ్యక్తిగతంగా కరోనా సమయంలో కూడా ఈ జిల్లా అంతా తిరిగి నా కారులోని సొంత స్వచ్ఛందంగా ప్రాణాలు తగ్గించి ఎంతోమంది పేషెంట్లకు వైద్యం చేయించాము మేము. కానీ వీడు ఒక్క మంచి పని చేశాడని చెప్పమనండి. ఏదైనా ఓ పేదవాడికి ఇంత అన్నం పెట్టాడని చూపించమనండి ఈ వ్యక్తులు. వీళ్ళు చేసింది ఏమీ లేదండి. పూర్తిగా ప్రభుత్వం వచ్చాక అన్యాయాలకి చింతగట్లలో సర్వే నెంబర్ ఇరవై మూడులో పాపం రైతులు ఫెన్సింగ్ వేసుకుని తిరగొట్టించారండి. ప్రభుత్వ భూములు ఏదైతే చిన్నారావు మాట్లాడుతుండో ఇదిగోండి రెవెన్యూ వాళ్ళు వచ్చి ఎవిక్షన్ చేశారు, ఆయన కబ్జా చేస్తే. ఇది పూర్తి రహదారండి లేఅవుట్ ప్రకారంగాను. ఇది ఆరు సెంట్లు. పక్కనే కూర్చున్నాడు మిత్రుడు, ఇరవై సెంట్ల భూమి ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకున్నాడు. దాని ఎదురుగానే సుమారు పాకేసుకొని ఇరవై సెంట్ల ప్రభుత్వ భూమిని కబ్జా. ఇంకా మాట్లాడాల్సి వస్తే చాలా విషయాలు ఉన్నాయండి. పాత్రికేయ దయ్యం చెప్తున్నాను, ముఖ్యంగా ఏదైతే మీరు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో వాటన్నింటినీ తీవ్ర
జిల్లా పెందుర్తి మండలం చింతగంట్ల పంచాయతీ ఇప్పులవానిపాలెం గ్రామం. గతంలో రెండు వేల పదిహేడులో ఇప్పులవానిపాలెం గ్రామంలో అసలు గ్రామమే లేదని నూట పదిహేడు ఎకరాలకి పాండురంగారెడ్డి గారి తహసీల్దార్ ఉన్నప్పుడు ఎన్ఓసి జారీ చేశారు. అప్పట్లో మా సర్పంచ్ అయినటువంటి కనకరాజు కానీ, ఎంపీటీసీ కానీ, మా వార్డు సభ్యులందరూ కలిసి ఈ యొక్క క్వారీ కోసం పోరాటం చేశాం. అలాగే బాబ్జీ గారు అండదండలతో కూడా ఈ క్వారీ అనే దాన్ని ఆపగలిగాం. ఇప్పుడు కూడా పిఓటి ఇది ఎనభై ఒకటి బై రెండులో ఐదు ఎకరాలు దిగుమూర్తి మారుతి కుమార్ అనే పేరు మీద పిఓటి ఇచ్చారు, సర్వే రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని కూడా మేము మా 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 సర్పంచ్, మా ఎంపీటీసీ, మీ అందరం వార్డు సభ్యులు అందరం కలిసి కూడా ఈ యొక్క సమస్యని పరిష్కరించే వరకు పోరాడతామని ఈ మీడియా మిత్రులకి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
బొట్టా సంతోష్ కుమార్, నేను చింతగట్ల ఉప సర్పంచ్గా పనిచేస్తున్నాను.
ఈరోజు నిన్న ఏదో కబ్జా కోసం ఇప్పులు చిన్నారావు గారు ఏదో మాట్లాడారు. ఈరోజు ఇప్పిలివానిపాలెం గ్రామంలో ఎనభై ఒకటి బై రెండు సర్వే నంబర్లో ఇరవై ఐదు కోట్లు స్కామ్ చేస్తుంటే నువ్వు ఎక్కడ నిద్రపోయావు? నీకు ఇందులో వాటా ఎంత ఎంతగా ముడిపోయావు? మేము వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి మేము వెళ్ళి కలెక్టర్ కంప్లైంట్ చేస్తే నువ్వు తర్వాత వచ్చి నేను ప్రెస్ మీట్ పెడతాను అంటే ఏంటి, ఈ వెలుగులే తెచ్చేస్తున్నారు, నన్ను ఎలాగ డబ్బులు తిన్నవట్లేదు, నాకు ఇదే పని మీద నేను ఉన్నాను కాబట్టి అని ఈ స్కామ్కి సమాధానం ఎవరు చెప్తారు? అలాగే గత పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఎనభై ఒకటి బై రెండు సర్వే నంబర్లో మొత్తం క్వారీకి పర్మిషన్ తెచ్చారు. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల సహారంతో నువ్వు తీసుకొచ్చిన ఆర్డర్ ఇది. ఆ రోజు కూడా అమ్ముడుపోయావు. అంటే ఏక నువ్వు ఊరి మీద పడి సంపాదించడానికే చూస్తున్నావా? ఆ రోజు మేము మా సర్పంచ్ మా ఎంపీడీసీ గారు ఆ రోజున్న మా నాయకుల బలంతో ఆ రోజు ఆపాం. ఈ రోజు కూడా మళ్ళీ మాకు అడ్డుపడుతున్నారని మా మీద నువ్వు ప్రెస్ మీట్లు పెట్టడం ఇవన్నీ చేయడం, దీనికి ఎలాంటి సమాధానం చెప్పాలి? నీకు బుర్ర బుద్ధి ఉన్నదనుకుంటే నువ్వు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర కొట్టుకుని పనిచేయాలి. తర్వాత నువ్వు ఇంకో మాట చెప్తున్నావు, పార్టీల మార్పు కోసం. పార్టీల మార్పు కోసం నువ్వే చెప్పాలి మాకు. ఎందుకంటే ఒకసారి గులివింది గింజ దాని గుర్తు కింద మచ్చ తెలియదు అంటారు. పీఆర్పీకి వెళ్ళావు, టీడీపీకి వెళ్ళావు, మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళావు, ఇప్పుడు మళ్ళీ టీడీపీ అంటున్నావు, మళ్ళీ జనసేన. అదేవిధంగా పార్టీ మీ మారాము, నిన్న ఏదో ఏదో గ్రూప్లో నువ్వు పెట్టావు పార్టీ మీ మారామని. నిన్న ఇద్దరు వార్డు నెంబర్లు చింతగట్ల పంచాయతీలో వార్డు నెంబర్లు తీసుకెళ్లి జనసేన పార్టీలో నువ్వే లెటర్ రాసి వాళ్ళకి కొండ వేయించావు. అది పార్టీ మార్పు కాదా? నైతిక విలువ కోసం మాట్లాడే హక్కు నీకు లేదు. ఈరోజు ఒక వార్డు నెంబర్ కూడా ఓడిపోయిన పరిస్థితిలో నువ్వు ఉండి ఈరోజు గ్రామం మీద నువ్వు మాట్లాడుతున్నావు. అటువంటి అవాకలు చవాకలకి ఎవరు నొంగే పరిస్థితులు లేరు. నీ గ్రామం మీద ఎప్పుడైనా మేమే పట్టు సాధిస్తాం, మేమే దానికి గ్రామాన్ని కాపాడి మేము ఆ రోజు కోరి కాపాడాం, ఈరోజు పీఓడి కాపాడుతాం, మళ్ళీ దాన్ని మేము ప్రజలకే ఇస్తామని సభాముఖంగా తెలియపరుస్తున్నాం.